నిలబడకు. ఈరోజు పెద్ద బాబు ప్రచారాన్ని ముందుకెళ్ళారు బాబు. డీజే ముందుకెళ్ళు, డీజే డీజే నువ్వు అస్సలు ఎక్కడ ఆపొద్దు. డీజే అలా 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 ట్వంటీలో వెళ్ళి వెళ్ళాలి. శ్రీను నువ్వు ముందుకెళ్ళి వాహనం ప్రతి ఒక్క కార్యకర్త
బేకరీ వెళ్ళిపోవడమే, వెళ్ళిపోతా. మరి కొంచెం దించండి. అక్కడ ఏం చేస్తా ఏంటమ్మా? అలా ఉండు, అలా ఉండు, అలా ఉండు, పర్లేదు.
ప్రచారంలో ఎవరు డ్రైవర్ ముందుకెళ్ళడం మనిషి. డీజే డీజే ముందుకెళ్ళు, డీజే ముందుకెళ్ళు. ఒరే బాబు డీజే ముందు జనాలు ఎవరైతే డీజే వెనకాల ఉన్నారో మీరు అందరూ వెనక రావాలి. డీజే ముందున్నటువంటి జనాలు మీరు వెనక రావాలి. మీరు ముందు వెళ్ళిపోతే పద్ధతి కాదు, మీరు వెనక రండి. అందరూ డీజే ముందున్నటువంటి అంతా కూడా పెద్ద ఎత్తున ఈ రోజు anakapalli అంతా కూడా anakapalli ఉప్పొంగిందనే రీతిలో వేలాది మంది కార్యకర్తలు, వేలాది మంది నాయకులు, వేలాది మంది జగనన్న కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం. ఒరే బాబు డీజే ముందు జనాలు ఎవరైతే డీజే వెనకాల ఉన్నారో మీరు అందరూ వెనక రావాలి. డీజే ముందున్నటువంటి జనాలు మీరు వెనక రావాలి. మీరు ముందు వెళ్ళిపోతే పద్ధతి కాదు, మీరు వెనక రండి. అందరూ డీజే ముందున్నటువంటి
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వ్యానిక్స్ వ్యానిక్స్ వేగించండి ముందుకే. ఆ హైచర్ వ్యానిక్లు.
నడిబొడ్డుపై ప్రారంభమవుతున్నటువంటి దానికి ప్రతిపక్షంగా ఉన్నటువంటి కుళ్ళ ప్రభుత్వం అయినటువంటి కుట్ర ప్రభుత్వం అయినటువంటి ఈ తెలుగుదేశం కూటమి నాయకులు కనువిప్పు కలిగే విధంగా ప్రభుత్వం మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం కాకుండా
రెండు కాలేజీల్లో సీట్లు అడ్మిషన్స్ చేస్తే మరి ఈ రోజు కేవలం ఐదు వేల కోట్లతో పూర్తి చేయాల్సిన కాలేజీల్ని ప్రైవేట్ పరం చేస్తూ చేసుకున్న ఈ నిర్ణయాన్ని వెనక్కి.
ప్రచారం ఇంకా ముందుకు పోవాలి. ఈ రోజు ప్రచారం ఇంకా ముందుకు పోవాలి. ఉద్యమానికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి నాయకులారా మీ అందరికీ కూడా వాహనం ముందుకెళ్ళండి. వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళు. కొంచెం ప్రచారం అలా అలా నేను కొంచెం రిలాక్స్. ఇంకా ముందుకు వెళ్ళాలా? వెళ్ళాలి వెళ్ళాలి, కొద్ది ముందుకు వెళ్ళాలా బాబా, వెళ్ళాలి. ఈరోజు ఈ ప్రజా ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికు, ప్రతి జగనన్న కుటుంబ సభ్యుడికి ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేతృత్వంలో మరి సీనియర్ నాయకులు మాజీ డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు గారి నేతృత్వంలో అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పార్లమెంట్.
రండి అమ్మా, వెనక రండి బాబు. ప్రచారం ముందుకెళ్ళ, డీజే ముందుకెళ్ళమ్మా, ముందుకెళ్ళ, నువ్వు ఫాస్ట్కి వెళ్ళిపోనా, ముందుకెళ్ళు. ఇలా నాయకులు అందరూ వెనకుండండి, ఇంకా నడవద్దు. అమర ఒకసారి నిలబడండి, నిలబడండి. డీజే ముందుకు పోవాలి, ప్రచార రథం ముందుకు పోవాలి. డీజే ప్రచార రథం ముందుకు వెళ్ళిపోవాలి. డీజే ప్రచార రథం ముందుకు వెళ్ళిపోవాలి. ప్రచార రథం ప్రచార.